అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Shashi Agritech ఛానల్. ఈరోజు మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఉప్పరగూడ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు ఐలయ్య గారు ఉన్నారు. వారు ఒక అరెకరం పొలంలో palakura పండిస్తున్నారు. ఈ యొక్క palakura సాగు వివరాలను వారు ఏ విధంగా ఈ యొక్క palakura వేసుకున్నారు, ఏ విధంగా మార్కెట్ చేస్తున్నారు, దీంట్లో ఉండే ఆటుపోట్లు ఏ విధంగా వాళ్ళు అధిగమిస్తున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ఐలయ్య గారు.
నమస్కారం అండి.
ఇది ఎంత విస్తీర్ణంలో వేసిరండి ఈ palakura?
palakura అరెకరం ఉంటుంది. ఎరువు బర్రెలది వచ్చి 4 ట్రాక్టర్ పడుతుంది. కోడెరువు అయితే ఒక్క ట్రాక్టరు.
ఫస్ట్ ఎరువు వేసుకున్న తర్వాత ఏం చేస్తారండి?
ఫస్ట్ బర్రెల ఎరువు వేసినాక దున్నాలి. దున్నాక మళ్ళీ తర్వాత అచ్చు నూకినాక కోడెరువు చల్లుకుంటా ఇత్తులు చల్లి కోడెరువు చల్లాలి.
ఓకే.
చల్లితే తొందరగా
ఎంత ఈ అరెకరాకి ఎన్ని కిలోల విత్తనం పట్టిందండి?
20 నుంచి 25 కిలోలు పడుతుంది.
ఒక కేజీ విత్తనం వచ్చేసి ఎంత ఉంది?
450 నుంచి 500 ఉంది.
450 రూపాయల నుంచి 550 రూపాయలు ఉంది.
500 రూపాయలు ఉంది.
తర్వాత దీన్ని చిన్న చిన్న పీకలుగా డివైడ్ చేసుకొని నీళ్ళు కట్టుకుంటారా?
నీళ్ళు కట్టుకోవాలి, చిన్న చిన్న పీకలు కట్టి నీళ్ళు కట్టుకోవాలి.
ఓకే. ఎన్ని రోజులకు మొలకొస్తుంది విత్తనం చల్లినాక?
మొలక రావడము ఒక వారం పడుతుంది.
వారం పడుతుంది.
కట్టడం కోడేరు వేసినాము 25 రోజులు వస్తుంది. ఖాళీ బర్రెలు మన అది ఎరువు అయితే మన ఇది ఏది గ్రోమోర్ అయితే నెల పైన వస్తుంది, లేటుగా వస్తుంది.
తర్వాత వారం రోజుల తర్వాత మనము కలుపు మందు కానీ అవన్నీ ఎప్పుడు కొట్టుకుంటాము?
కలుపు మందు ఇతరులు మొలవంగానే కలుపు కొట్టుకోవాలి. ఒకసారి ఒక 15 రోజులలో కలుపు తీసుకోవాలి.
ఓకే. 15 రోజులలో లేబర్ని పెట్టి కలుపు తీస్తారు.
లేబర్ పెట్టి
అంటే మందు ఫస్ట్ స్ప్రే చేసినాక మిగిలింది ఏమైనా ఉంటే చిన్న చిన్న కలుపు మళ్ళీ కూలీలను పెట్టి తీసేసుకుంటారు.
తీసేసుకోవాలి.
ఓకే. ఫస్ట్ కోత అనేది ఎన్ని రోజులకు వస్తుంది? ఇది
ఒక 25 రోజుల నుంచి నెలలు వస్తుంది.
25 రోజుల నుంచి నెల లోపల కోతకు వచ్చేస్తుంది. ఏ సీజన్లో అయినా ఇంతేనా? సీజన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది కట్ట?
ఎప్పుడైనా అంతగాని ఎండాకాలం జర లేటు వస్తుంది.
ఎండాకాలం లేట్ వస్తుంది.
ఒక 40 రోజులు పడుతుంది. కానీ
ఓకే. ఇది ఒక్కసారి కోసినాక మళ్ళీ సెకండ్ కోత రావడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
ఒక 10 రోజులు, 10 నుంచి 12 రోజులు వచ్చేస్తుంది.
10 రోజులు పడుతుంది. ఇది ఏ విధంగా హార్వెస్ట్ చేస్తారు దీన్ని? అంటే ఎట్లా కట్టలులాగా కడతారా? ఇది ఎట్లా
కట్టలు కట్టాలి.
కట్టలు అంటే ఎన్ని కట్టలు ఒక మూటలాగా కట్టి హైదరాబాద్ పంపిస్తారు?
500 కట్టలల్లా ఒక మూట అవుతుంది. హైదరాబాద్ పంపడం.
ఓకే. ప్రజెంట్ వచ్చేసి ఒక మూట ఖరీదు 500 కట్టకు వచ్చేసి ఏం రేట్ ఉంది హైదరాబాద్ మార్కెట్లో?
ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా తక్కువ రేటు ఉంది, 300 పోతుంది. మంచి రేటు ఉన్నప్పుడు 600, 700, 800 పోతుంది.
ఓకే. ఒక ఇప్పుడు అరెకరం అన్నారు కదా, రోజుకు మీరు ఎంతమంది కలిసి ఎన్ని మూటలు హైదరాబాద్ పంపించగలుగుతారు?
5 మంది కలిసి ఒక 7-8 మూటలు పంపుతాం,
7-8 మూటలు. ఏది ఇప్పుడు మంచిగా వస్తుంది కాబట్టి.
మంచిగా వస్తుంది కాబట్టి.
ఓకే.
ఇంకా సస్యరక్షణ ఏ విధంగా చేస్తారు? మందులు ఏమేమి కొడతారు? ఎప్పుడెప్పుడు కొడతారు?
ఇది
అంటే దేనికి కొడతారు? మచ్చ రాకుండానా
మన మచ్చ రాకుండా, పురుగు తగలకుండా అన్నిటికీ.
ఓకే. ఇది ఇది వింటర్ సీజన్ కాబట్టి ఇట్లనా, లేకపోతే ఎండాకాలంలో కూడా ఎప్పుడైనా కొట్టాల్సి వచ్చింది?
ఎప్పుడైనా కొట్టవలసిందే ఇది, ఎప్పుడైనా కొట్టవలసిందే.
ఎప్పుడైనా కొట్టవలసి.
నీళ్ళు కూడా 3 రోజులకు ఒకనాడు కట్టవలసింది ఎండాకాలము. ఇక వానాకాలం అయితే జర వారము 5-6 రోజులకు ఒకసారి కట్టినా ఏం కాదు.
ఓకే. ఈ ఎవరినైనా లేబర్ని పెట్టి కట్టిస్తారా? ఇది ఎట్లా చేసుకుంటారు మీరు?
లేబర్ని పెట్టుకుంటే ఒక మనిషికి వచ్చి 300 ఉంది. మా ఇంట్లో 5-6 మంది కలిసి చేసుకుంటాం మేమే.
ఓకే. మీరు మీ పిల్లలు అంత టైం ఉన్నప్పుడు స్కూల్కి పోయి మిగిలిన టైంలో అన్నీ కలిసి చేసుకుంటారు.
మిగిలిన టైంలో ఇదే ఇక పొద్దున్న లేస్తే ఇదే పని.
ఓకే. దీనికి ఫస్ట్ కోత కట్ చేస్తారన్నారు కదా, దాని తర్వాత దానంతలో అదే వస్తుందా? దానికి మళ్ళీ మెయింటెనెన్స్ ఎట్లుంటుంది?
మళ్ళా ఊరిగా చల్లాలి, కలిసి ఊరిగా చల్లాలి, కలిసి ఊరిగా చల్లితే వచ్చేస్తుంది.
యూరియా చల్లాలి, కలుపుది. ఒకవేళ మందు కొట్టకపోతే ఏమవుతుందండి?
మందులు కొట్టకపోతే ఈ విధంగా ఆకులు అయితే మొత్తం ఖరాబ్ అవుతాయి, పని పురుగు తినేసిపోతుంది, పనికిరాదు.
అంటే పురుగు తినేసిపోతుంది. ఓకే. ఇప్పుడు palakura అలుకుతున్నారు కదా, ఒక ఎన్ని కోతలు వస్తుంది? ఎన్ని కటింగ్స్ వస్తుంది?
palakura కటింగ్స్ వచ్చి 4 నుంచి 5 వస్తుంది.
4 నుంచి 5. విత్తనం మంచిదైతే,
4 నుంచి విత్తనం మంచిగా అయితేనే 4 నుంచి 5 వస్తుంది. మామూలు విత్తనం అయితే 2
లేకపోతే ఓకే, వెంబటే కట్టి వస్తూనే ఉంటుంది.
ఏమంటే కట్టి వస్తుంది. ఖరాబ్ అయితే నల్లగా అవుతుంది కూర, నీట్గా ఉండదు.
ఇంకా దీంట్లో మెయిన్ ఇబ్బందులు ఏముంటాయి?
ఇంక ఇబ్బందులు అంటే మెయిన్ ఇవే, పురుగుదే
ఓకే. పురుగు అనేది స్ప్రేయింగ్ అనేది పాలకూరకు ఎక్కువ కొట్టాల్సి వస్తుంది.
ఖచ్చితంగా కొట్టవలసింది.
ఏ మార్కెట్లో మీరు మార్కెటింగ్ చేసుకుంటారు?
Madannapet market,
Madannapet market, Saidabad, Santosh Nagar.
Saidabad, Santosh Nagar, Saidabad.
Okay సరే. మనతో పాటు రైతు ఐలయ్య గారు ఈ యొక్క palakura సాగు విధానాన్ని అయితే మనతో పాటు పంచుకున్నారు. ఈ యొక్క అరెకరం palakura సాగుకు ఒక సుమారు 20 కిలోల విత్తనం 400 రూపాయల కేజీ చొప్పున తెచ్చి వీళ్ళు ఈ అరెకరంలో వేసుకున్నారు. పాలకూరతో పాటు తోటకూర కూడా వీరు ఒకటే రకం ఆకుకూర కాకుండా వివిధ రకాలైనటువంటి ఆకుకూరలు వీరు పండిస్తూ ఉన్నారు. ఈ విధంగా 500 కట్ట ఒక మూటలాగా పెట్టి వీళ్ళు మన హైదరాబాద్లో గల ఐఎస్ఆర్ఎన్ మార్కెట్, సంతోష్ నగర్ మార్కెట్కి అయితే వీళ్ళు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నది మీకు palakura 4-5 కటింగ్స్ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి విత్తనాలు ఈ విధంగా కట్టే అనేది ఏర్పడుతుంది. పూర్తిగా కూలీల పైన ఆధారపడకుండా తమ యొక్క కుటుంబ సభ్యులు వారు వారి పిల్లలు రోజు వచ్చి palakura కడతామని వారైతే చెప్పారు. ఈ వీళ్ళైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేట్ల ప్రకారము వీళ్ళకు రైతులకైతే ఒక 500 కట్టకు వచ్చేసి 500 లభిస్తుందని అయితే వాళ్ళు చెప్పారు. దీంట్లో వచ్చే ప్రధాన సమస్య వాళ్ళు చెప్పింది ఏంటంటే మందులు టైం టు టైం కొట్టకపోతే కూరలు అనేది పురుగు బెడద చాలా ఉంటుంది. కాబట్టి వాటిని గమనించుకుంటూ ఒక ఆల్టర్నేట్గా 5-6 రోజులకు 4 రోజులకు స్ప్రేయింగ్స్ కంపల్సరీ చేస్తామని అయితే వారు చెప్పారు. దీంట్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేకుండా కొంచెం కొంచెం చిన్నపాటి రైతులకు ఇది చాలా palakura కానీ ఆకుకూరలు కానీ ఏవైనా కానీ సాగు విధానం మంచిగా ఉంటుందని వారు చెప్పారు. వేరే వాళ్ళ దగ్గర పనికోకుండా తమ రైతులు తమ యొక్క జీవనోపాధి ఈ ఆకుకూరల ద్వారా లబ్ధి పొందుతున్నామని అయితే రైతు ఐలయ్య గారు మనతో వివరించారు.